దీంతో చాలా పని ఉంటుంది ఇక్కడ నుంచి. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
Open the gate.
ఏంటది, వేయింగ్ మిషన్?
ఉంది ఇక్కడ.
సరదాగా అన్నాను.
చాలా గెస్ చేయరు కదా ఎవరైనా?
అస్సలు మేము చూస్తున్నామేమో.
గెస్ చేసి తీయండి నానమ్మ.
అదేంటి గెస్ చేయగలవా?
హింట్ ఇవ్వు.
No hints.
ఏ నువ్వు హింట్లు చూసి అక్కడ అక్కడ చూసేస్తుంది.
సరే చెప్పు.
నేను చెప్పానా?
హింట్ ఇవ్వాలి.
నేను చెప్పేస్తా.
వద్దు వద్దు.
మనం నైట్ పడుకునేటప్పుడు పెట్టుకుంటాం.
ఏంటి ఏంటి హింట్ ఏంటి?
నైట్ బెడ్రూమ్ లో పెట్టుకుంటాం.
రూపా. రూపా, హింట్ ఏంటి?
ఏసీ వేసుకుంటాం.
హింట్.
ఓపెన్ చేసే టైం
అగో వీడియో తీసేస్తున్నా.
ఏ ఐస్.
నేను ఎప్పుడు నోటుకున్నాం.
ఏ పిల్లు.
యా.
ఆ, చెయ్యమ్మా, చెయ్యి.
అదేనా?
ఓపెన్ ఓపెన్ గెస్, అవన్నీ గెస్లు.
ఎవరు గెస్ చేయగలరా?
చెప్పేసాను కదా.
ఆ?
Neck pillow.
Neck pillow.
ఓ super.
ఇంకా
చెప్పేస్తుంది.
నెక్ పిల్లు కూడా కాదనమాట.
ఇంకా
ఏ అత్త, ఇంకా సూపర్, దగ్గర దగ్గర
అంటే ఎవరైనా నమ్మకం. వాచ్, ఓ క్లాక్ అంటున్నారా? వాళ్ళు క్లాక్.
దగ్గరికి వచ్చేసారు అత్త.
బాబాయ్, నువ్వేం చెప్పావు? నెక్ పీసా?
Neck pillow.
Neck pillow. Aunty, నువ్వేం చెప్పావు?
రాత్రి.
నువ్వు రూపాయి, నువ్వేం ఇచ్చావు హింట్?
ఇది ట్యాబ్. అమ్మో, ల్యాబ్ నైట్ పడుకునేటప్పుడు పెట్టుకుంటాం.
ఆహా. రో- సంజు, నీ హింట్ ఏంటి?
తనకు తెలుసు అది.
ఏం చెప్తా?
ఇంకోటి ఏదో చెప్పు.
ఏ ఐ- ఐస్ కి పెట్టుకుంటారు కదా, అదేనా?
ప్లేట్.
ఏ సూపర్.
Dinner set.
ఆ, బాగా
అత్త అంత రియాక్షన్ ఇచ్చాడంటే
అదే, అది అది కాదు, అర్థమైంది.
ఇంకో ఏమన్నా?
బాను, నువ్వేం గెస్ చేస్తున్నావు?
నేను అదే అనుకున్నాను.
ఏమని?
ఐస్ కి పెట్టుకుంటారు కదా.
Protection, eye protection.
Thali set. Thali set.
ఏ సూపర్. ఏ నువ్వు దగ్గరికి వచ్చావా?
తేజక్క బయట.
సిరి, నువ్వేమనుకుంటున్నావు?
నేను ఏమనుకుంటున్నా? ఇంకా అసలు చెప్పగలను మామ, హింట్ కరెక్ట్ గా నేను చెప్పేస్తాను.
ఆ, చెప్పు.
కరెక్ట్ గా ఇవ్వు.
ఇంట తనకి ఇప్పటి నుంచి బాగా పనికొస్తుంది.
హింట్ ఏంటి? తనకి బాగా ఇప్పటి నుంచి పనికొస్తుంది.
పనికొస్తుంది.
అంటే ఏంటి, వస్తువా?
తను అనుకుంటే.
ఇంకా చెప్పేస్తావు, ఇంకేముంది?
చెప్పేశారు కదండి, దగ్గరికి వచ్చేసారు.
ఏం బుక్.
ఏ సూపర్.
టేప్ తీయాలి, టేప్.
దగ్గరికి వచ్చాం.
అమ్మమ్మ, ఐదు నిమిషాల నుంచి వీడియో చేస్తున్నా, ఎంత చేస్తున్నావు?
అయిపోయింది, ఇంకేంటి, ఓపెన్ అయిపోయింది.
ఇప్పుడు చెప్పండి అత్త, చూస్తారు కదా, ఏంటి?
ఇప్పటి నుంచి పూజ.
ఉంది. ఇగో.
డిన్నర్ సెట్టా?
ఇవెందుకు ఇవన్నీ నాకు?
అదే.
ఇప్పటి నుంచి ఎందుకు పనికొస్తుంది?
పూజ పూజ సామాన్.
స్నేక్స్.
ఇప్పుడు నుంచి పనిచేసి
అమ్మ, గంట పు- దీపం పెట్టుకునే కుద్దు, ఆ దాంట్లో స్నేక్స్ ఎట్ తింటది?
ఇది ఇది చెంబు వాటర్ తాగడానికి ఇది.
ఏది ఓపెన్ చెయ్యమ్మా.
ఇంకా
అమ్మ ఓపెన్ చేయమ్మా.
ఇటు ఇవ్వండి, ఇలాగ ఇలాగ ఇవ్వండి.
ఇంకా
ఓ
అదేంటిది పూజ తాలియా?
పూజ తాలియా?
కమండలం.
ఉమ్.
పూజ
పూజ తాలియా? తాలి ఏంటి?
అంటే ఆడవాళ్ళకి పంపించాలా?
అంటే ఆ టైం వచ్చింది కదా.
స్పూన్ పడింది.
అమ్మా, కింద పడిపోయింది ఒకటి.
కాదు, సన్యాసం తీసుకుంటుందంట అమ్మమ్మ ఇప్పుడు.
పూజలు చేసుకుని భగవద్ ధ్యానంలో.
ఉమ్, చేసుకోవాలి ప్రశాంతంగా. ఇదిగోటమ్మా, ఇందులో ఇవన్నీ పెట్టుకోవాలి.
ఉమ్.
పెట్టుకొని పూజ
అదేంటి దీపం పెట్టుకునేది?
ఆ.
ఇలా పెట్టుకోవాలా నేను?
ఉమ్.
సెట్ అరేంజ్.
స్పూన్ దేనికి?
తీర్థం.
మరి ఆచమనం చేసుకోవడానికి.
తీర్థం అంటే తీర్థం ఇలా
ఆచమనం.
ఆచమనం.
వేసుకోవడానికి ఏమో.
ఆచమనం.
అది దేవుడు బొమ్మలు ఏమీ లేదు మరి.
అవి ఏ కావస్తే పెట్టుకోవచ్చు అన్నమాట.
మరి పంచపాత్ర ఏది?
ఏ దేవుడు ఇష్టమో మనకు తెలియదు కాబట్టి ఆ దేవుడు
మామ,
ఇదిగో పంచపాత్ర.
పెట్టేసుకొని పూజ.
పంచపాత్ర ఏది?
ఇదిగో,
ఇదిగో ఇదిగో.
This is పంచపాత్ర.
అది కమాండ్లో అన్నా లేదు.
మరి కమండలంలో ఉంది అది.
ఉమ్?
అది కమండలంలో ఉంది.
అమ్మ అమ్మ దగ్గర పెట్టు, దగ్గర పెట్టమ్మా.
లేదు.
డిన్నర్ సెట్ అని స్పూనే వచ్చింది ఫస్ట్.
ఈ దేవుడు.
ఇది ఎవరికి వచ్చింది ఐడియా ఇది?
పూజ చేసుకుని భజన చేసుకోవచ్చు,
భజనలు చేసుకోవచ్చు.
ఏంటి ఈ గిన్నె దేనికి?
దేవుడి ధ్యానం దైవ ధ్యానంలో గడపచ్చు.
ప్రసాదం పెట్టుకోవడానికి.
ప్రసాదం ఏమో.
భగవద్గీత కూడా ఒకటి ఇస్తే బాగుంది కదా దీంతో పాటు కదా.
ఉమ్, అవును. Photo Bhagavad Gita కమండలం,
Come on, claps everyone, claps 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 claps.
ఇది ఉపయోగపడేది అత్తయ్య గారికి.
ఇక చాప ఒకటి.
పూజ.
డెబ్బై ఐదేళ్ళు వచ్చి ఇంక ఇలా గంట కట్టుకున్నాను.
గంట రోడ్డు కాలు పెట్టిన నుంచి గంట కొడుతూనే ఉన్నాను.
పూజా గదిలో పూజా గదిలో నుండుకోవాలి పద్మ.
అమ్మమ్మ మళ్ళీ హిస్టరీకి వెళ్ళిపోతుంది.
అమ్మ నీ అభిప్రాయం చెప్పు, గిఫ్ట్ చేసి ఎలా ఉంది గిఫ్ట్?
ఉం? ఉం? గిఫ్ట్ బాగానే ఉంది.
ఆ, నీకు ఉపయోగపడుతుంది కదా చక్క
అంటే అడవులకి వెళ్ళమని చెప్తున్నారు కదా మీ అందరూ.
భగవద్ ధ్యానంలో గడపమని.
అదేలే, ఎలాగైనా అనుకోవచ్చు, దానికి ఏముంది. ఏం దగ్గర.
అవును.
సరదా బాగుంది.
అయితే సినిమాకి పట్టుకెళ్ళవా ఏంటి ఇంకా?
Good gift, clap everyone.
అది తేజ చెప్పిందంటే కమండలం లేదు ఇంకా.
అవును, అదెందుకు పెట్టలేదు కమండలం? అదే దొరికితే బాగుంటుంది.
దీన్నే కమండలం కింద చేస్తాం.
ఇలాగ ఇలా పెట్టుకొని
కాశీకి పోదాము రామా
ఆ.
ఇది వాటర్
హరే.
అంటే కమాండ్లు ఏమైనా.